అందరికీ నమస్కారం. Welcome to India Sisters Kitchen. మేము మీ అమ్ము
అండ్ లత. అమ్మో, ఎక్కువ మందికి ఎందుకో ఈ చామగడ్డని ఏ విధంగా చేసినా ఇష్టమయ్యలేదు.
అవునక్క, chamagadda చాలా పిచ్చిపిచ్చని ఉంటాయి కాబట్టి అందుకు కూడా ఉండొచ్చు. అయితే పెండ్లిండ్లలో మట్టం ఈ chamagadda ఫ్రైని చాలామంది అడిగి వేసుకొని తినేదాన్ని చూసింటాము. యాలంటే అందుకు కారణము అది బాగా క్రిస్పీగా బాగా ఉంటావి కాబట్టి ఉండొచ్చు.
మేము కూడా ఈరోజు అదేలాంటి పైన క్రిస్పీ క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండేలాంటి chamagadda ఫ్రై చేసి చూపిస్తాం. క్రిస్పీ క్రిస్పీ chamagadda ఫ్రై ఎలా చేసేదని చూస్తాం రండి.
అందుకు ముందుగా ఇండియా సిస్టర్స్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కలో ఉండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. అప్పుడుదా మేమేసే వీడియోస్ మీ వల్ల అప్పటికప్పుడే చూడొచ్చు.
స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి అందులో ఇక్కడ అరకిలో చామగడ్డని బాగా కడిగి పెట్టిండాను, దాన్ని వేసుకుంటాం. అందులో chamagadda మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుంటాం. కుక్కర్ మూత పెట్టి ఉడికించుకుంటాం. ఒక విజిల్ వచ్చినాక ఆఫ్ చేసుకుంటాం. chamagadda ఎక్కువ ఉడకకూడదు, కొంచెం గట్టిగా ఉండాలా, అప్పుడుదా ఫ్రై చేసేప్పుడు బాగుండు. ఇప్పుడు ఒక విజిల్ వచ్చింది, ఆఫ్ చేసి పెట్టిండాను. ఓపెన్ చేసి నీళ్లు ఉంచి పెట్టుకుంటాం. నీళ్లు ఉంచేసి చామగడ్డలో నార్మల్ టెంపరేచర్లో ఉండే నీళ్లు పోసి పెడతాము.
ఇది గడ్డ చల్లారేదానికి కొద్దిసేపు ఆరని.
ఇదిలాగా మనం నార్మల్ టెంపరేచర్లో ఉండే నీళ్లు పోసి పెడితే గడ్డ పిచ్చిపిచ్చని లేకుండా కట్ చేసేప్పుడు బాగా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు చల్లారిపోయింది, నీళ్లు ఉంచేస్తాం. నెక్స్ట్ వీటిని తోలు తీసి కట్ చేసుకుంటాం. చాలా తిక్కుగాను ఉండకూడదు, చాలా సన్నంగాను ఉండకూడదు, ఈ సైజులో కట్ చేసుకోవాలి. తర్వాత మనం చామగడ్డని ఫ్రై చేసుకోవాలి. దానికి ఒక కడాయి పెట్టిండాను, దానిలో కావాలంత నూనె పోసి వేడి చేసుకుంటాం.
ఈ ఫ్రైని సాంబార్ అన్నం, రసన్నంతో తిని చూడండి, బాగుంటుంది. అయితే పెరుగన్నంతో తిని చూడండి, బ్రహ్మాండంగా ఉంటుంది.
వేడి అయ్యింది. చామగడ్డని కొంచెం కొంచెంగా వేసి ఫ్రై చేసి ఎత్తుకుంటాం. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటాం.
వేసిన వెంటనే గరిటతో కలిపేయద్దండి, ఒక్క నిమిషం తర్వాత కలిపి వస్తాం. గోల్డెన్ బ్రౌన్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి వేసుకుంటాం. తర్వాత ఇంకొక బ్యాచ్ వేసి ఫ్రై చేసుకుంటాం. chamagadda మొత్తం ఫ్రై చేసి ఎత్తుకుంటిమి. ఇప్పుడు చూడండి ఎంత బాగా క్రిస్పీగా వచ్చింది. పైన క్రిస్పీగాను లోపల మెత్తంగాను ఉంది. తర్వాత ఫ్రై చేసిన అదే నూనెలో కడాయిలో మూడు టేబుల్ స్పూన్ నూనె ఉంది. దానిలో ఇప్పుడు ఒక టీ స్పూన్ సాసవులు, ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు చేర్చి వేయించుకుంటాం. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుంటాం. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టేసి రెండు టేబుల్ స్పూన్ మిరప్పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, అర టీ స్పూన్ ఉప్పు వేసుకుంటాం. చాలు, ఎందుకంటే మనం చామగడ్డతో ఉప్పు చేర్చి ఉడకపెట్టిండాము. ఇప్పుడు దీన్ని కొద్దిగా కలుపుకుంటాం. ఈ చామగడ్డని ఇందులో వేసుకుంటాం. బాగా కలిపి దించుకుంటాం. బాగా క్రిస్పీగా chamagadda ఫ్రై రెడీ అయ్యింది. వేరే ప్లేటుకు తీసుకుంటాం.
chamagadda ఫ్రై రెడీ అయిందండి. ఇదేలాగా మీ ఇంట్లో చేసి చూసి ఎలా ఉంది కమెంట్స్లో చెప్పండి.
ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకొక రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుస్తా. Thank you.